Jallianwala Bhagh నరమేధం గురించి తప్పకుండా ఇవాళ గుర్తు చేసుకోవాలి. మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగు అలాగే పద్దెనిమిది ఆ సందర్భంలో మొదటి ప్రపంచ యుద్ధం ముగిసిన వేళలవి. యుద్ధం మిగిల్చిన క్షతగాత్రులు, అధిక ద్రవ్యోల్బణ దుస్థితి అనుభవంలోకి వచ్చినటువంటి రోజులవి. అధిక పన్నులు, అంటు వ్యాధులతో సామాన్య ప్రజాజీవనం తల్లడిల్లిన సమయం అది. ఐక్య కూటమిగా జాతీయోద్యమం తిరిగి పుంజుకున్న సందర్భం అది. దాదాపుగా పదమూడు లక్షల మంది భారతీయ జవాన్లు విదేశాల్లో సేవలందించిన ఘడియలవి. దాదాపుగా నలభై మూడు వేల మంది భారతీయ సైనికులు అమరత్వం పొందిన కష్టకాలం అది. భారతీయ జవాన్లలో బ్రిటిష్ వలస పాలన వ్యతిరేకంగా తిరుగుబాటు భావనలు రగులుతున్న సంధికాలము కూడా అది. భారత్లో స్వాతంత్ర్య పోరాట జ్వాలలు ఎగిసిన రోజులవి. రౌలట్ చట్టంతో తిరుగుబాట్లను అణచివేయటానికి, నిర్బంధించటానికి, అనుమానితుల్ని అరెస్టు చేయడానికి వైస్రాయలకు విశేష అధికారాలు కట్టబెట్టిన దుర్మార్గపు పాలన చూసిన వేళలవి. ఏప్రిల్ పదమూడు పంతొమ్మిది వందల పంతొమ్మిది ఆదివారం రోజు భారత స్వాతంత్ర్య పోరాటంలోనే బ్రిటిష్ అధికారుల అమానవీయ రాక్షస దుర్ఘటనగా Jallianwala Bhagh నరమేధ ఉదంతం చరిత్రలో నిలిచిపోయింది. అమృత్సర్ స్వర్ణ దేవాలయ సమీపంలో ఉన్నటువంటి Jallianwala Bhagh పార్కులో జరిగిన సాయంకాల అహింసాయుత సమావేశంలో పాల్గొన్న దేశ పౌరులు, వైశాఖి వేడుకల్లో నిరాయుధులైన ప్రజలు సంతోష సాగరంలో మునిగి ఉన్నారు. రౌలట్ చట్టానికి విరుద్ధంగా సమావేశం ఏర్పాటు చేశారనే ఆవేశంతో బ్రిగేడియర్ జనరల్ రెగినాల్డ్ డయ్యర్ అనాలోచిత అహంకారపూరిత ఆదేశంతో దాదాపుగా యాభై మంది సాయుధ బ్రిటిష్ ఇండియన్ ఆర్మీ జవాన్లు ముందస్తు హెచ్చరికలు లేకుండా ఘోరమైన ఫైరింగ్ ప్రారంభించారు. ఈ విచక్షణారహిత భయంకర పది నిమిషాల కాల్పుల్లో పిల్లలు, స్త్రీలు, పురుషులు మూడు వందల డెబ్బై తొమ్మిది మంది అమాయక పౌరులు, దేశభక్తులు ప్రాణాలు కోల్పోగా పన్నెండు వందలకు పైగా అమాయక ప్రజలు గాయపడటం జరిగింది. అమృత్సర్లో సమావేశాలను రద్దు చేశారనే జనరల్ డయ్యర్ ప్రకటన తెలియని అమాయకులు తమ సన్నిహితులైన దేశభక్తులు సత్యపాల్, సైఫుద్దీన్ల అరెస్టులను వ్యతిరేకిస్తూ జరుప తలపెట్టిన శాంతియుత సమావేశంతో పాటుగా పౌరులు వైశాఖి పండుగను కూడా నిర్వహించదలిచారు. అకస్మాత్తుగా దుర్మార్గంగా జరిగిన పదహారు వందల యాభై రౌండ్ల ఆర్మీ ఫైరింగ్ నరమేధంలో వందలాది ప్రాణాలు గాల్లో కలవడం దేశవాసుల్లో ఆవేశాగ్ని రగిల్చింది. భారత జాతీయ కాంగ్రెస్ వివరాల ప్రకారం ఈ నరమేధంలో వెయ్యికి పైగా అమరులు కాగా పదిహేను వందలకు పైగా గాయపడ్డారని తెలిపారు. భారతీయ దేశభక్తులు ఈ దురంతానికి వ్యతిరేకంగా బ్రిటిషు వలస పాలన అంతానికి సహాయ నిరాకరణోద్యమానికి నాంది పలికారు. షహీద్ భగత్ సింగ్లో విప్లవాన్ని రగిల్చిన సంఘటనగా Jallianwala Bhagh నిలిచింది. పంతొమ్మిది వందల ఇరవైలో జరిగిన ఈ దుర్ఘటన స్థలంలో స్మారక స్థూపాన్ని నిర్మించాలని భారత జాతీయ కాంగ్రెస్ తీర్మానించింది. పంతొమ్మిది వందల అరవై ఒకటి ఏప్రిల్ పదమూడున ఈ స్మారక స్థూపం అప్పటి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా ప్రారంభించబడింది. జలియన్వాలా బాగ్లో నిరంతరాయంగా మండే అఖండ జ్వాలలు, భవన గోడలపై బుల్లెట్ తగిలిన గుర్తులు, తోటలోని బావిలో దూకి మరణించిన జ్ఞాపకాలు నేడు చూపరులలో దేశభక్తిని, కర్తవ్యాన్ని జాగృతం చేస్తున్నాయి అనడంలో అతిశయోక్తి లేదు. Jallianwala Bhagh మారణకాండకు వందేళ్లు దాటింది. అయినా దేశభక్తి కలిగిన భారతీయులు ఈ దుర్ఘటనను ఇంకా మరిచిపోలేదు. బ్రిటిష్ పాలకుల దుశ్చర్యలలో ప్రాణాలర్పించినటువంటి అమాయక ప్రజల త్యాగాల పునాదుల మీద స్వర్ణ భారతాన్ని నిర్మించటానికి అందరం కంకణబద్ధులవుదాం. అఖండ భారతదేశాన్ని అగ్రరాజ్యంగా రూపొందించుకుందాం.